అందరికీ నమస్కారం. daivabalam radha krishna ఛానల్ మరియు sanatana dharma pracharam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. సంక్రాంతి అభ్యుదయం గురించి, సంక్రాంతి పండుగ గురించి కొన్ని ముఖ్యమైనటువంటి విశేషాలు మనం తెలుసుకుందాం. పండుగలు, పర్వాలు వచ్చినప్పుడల్లా అభ్యుదయ కవులు సైతం సంప్రదాయం వైపు మొగ్గు చూపుతూ ఉంటారు. అసలు అదే ఈ పండుగల లక్ష్యంగా కనబడుతుంది. ఈ సంక్రాంతి పల్లెవాసులకు ఎక్కువగా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. కష్టపడి పండించినటువంటి పంట ఇళ్లకు చేరేటువంటి సమయం ఇది. ధాన్యలక్ష్మికి స్వాగతం చెప్పేందుకు ఇంటి ముందు అందమైనటువంటి రంగవల్లులు దర్శనమిస్తూ ఉంటాయి. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ల వరకు ముగ్గుల్లో గొబ్బెమ్మలను పెట్టి పూలతో అలంకరించి పాటలు పాడుతూ ఉంటారు. సంక్రాంతి సందడి అప్పటి నుండే ప్రారంభమవుతుంది. మళ్ళీ గొబ్బెమ్మ గొబ్బెమ్మ సుఖములనియ్యవే, తామన పువ్వంటే తమ్ముణ్ణియ్యవే, చేమంతి పువ్వంటే చెల్లెల్నియ్యవే, మొగలి పువ్వంటే మొగణ్ణియ్యవే అని పాటలు పాడుతూ అమ్మాయిలు గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ సందడి చేస్తూ ఉంటారు. ఈ పాట ప్రాచీన జానపదులు పాడుకున్నటువంటి యొక్క పాట. నేటికి ఆ పాట సాంప్రదాయంగా మారుతూ వస్తుంది. అందరూ కూడా ఈ యొక్క పాటను పాడుతూ ఉంటారు. బంతి పువ్వులు లేత నవ్వులతో సంక్రాంతి సుందరి సాగి వస్తుంది, ఆనందాన్ని తెచ్చిస్తుంది. తెలుగు పల్లెలు నిద్రలేచాయి, వెలుగులో కనువిచ్చు చూశాయి, ఆనందంతో రెపరెపలాడుతూ అంటూ సంక్రాంతి గురించి ప్రముఖ కవి దాశరథి అద్భుతమైనటువంటి గీతం ఆలపించారు. సంక్రాంతి రావడానికి నెల రోజుల ముందు నుంచే ముగ్గులు పెట్టడం, గొబ్బెమ్మలతో అలంకరించడం చేస్తూ ఉంటారు. కనుమ రోజు రథం ముగ్గులు వేస్తారు. ఆ యొక్క ముగ్గులు ఎవరు ఎంత పొడవుగా ఎంత మంచిగా వేస్తారు అని పోటీలు పడి వీధుల చివరిదాకా ముగ్గులు వేస్తూ ఉంటారు. ఈ పోటీలలో ఒక సరదా ఉంటుంది, ఒక నేర్పు ఇమిడి ఉన్నాయి. అదేంటంటే ఈ రోజున కమతాగాళ్లకు ఏడాదికి సరిపడే ధనధాన్యాలను లభిస్తాయి. ప్రస్తుత రోజుల్లో ఈ సాంప్రదాయాలు ఎక్కువగా పాటించకపోయినా కానీ కనుమరుగు మాత్రం కాలేదు. ఇప్పటికీ కొన్ని పల్లె ప్రాంతాల్లో హరిహరదాసులు ఇంటింటికి తిరుగుతూ హరికథలు పాడుతూ ఉంటారు. జానపదులకి ఈ పండుగ చాలా ముఖ్యమైనటువంటిది. సంక్రాంతి పండుగ వేడుకల్లో చెప్పుకోదగిన మరొకటి గంగిరెద్దుల ఆట. ఈ సాంప్రదాయం నేడు పట్టణ ప్రాంతాలలోనూ కనబడుతూనే ఉంటుంది. ఇది అతి ప్రాచీనమైన కళగా భావిస్తాం. సంక్రాంతి పండుగ ఎలా వస్తుందంటే, ఇక సంక్రాంతి ప్రత్యేకత శాస్త్రపరంగా చాలా ఉంది చెప్పుకోవాలంటే. నక్షత్రాలు 27 ఉన్నాయి. ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు, మొత్తం 108 పాదాలుగా విభజింపబడ్డాయి.
తిరిగి 108 పాదాలని 12 రాసులుగా విభాగించారు. సూర్యుడు నెలకొక రాశిలో ప్రవేశిస్తూ ఉంటాడు. సూర్యుడు ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ రాశి సంక్రాంతిగా వ్యవహరింపబడుతుంది. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు ఆ రాశిని మకర సంక్రాంతి అని అంటారు. సూర్యుడు ప్రాణాధారమైనవాడు. సూర్యకాంతితో చంద్రుడు ప్రకాశిస్తూ ఉంటాడు. ఒకరు శక్తి, మరొకరు పదార్థం. మనస్సుకు కారకుడు చంద్రుడు కాబట్టి చంద్రుడు కర్కాటక సంక్రమణంలో ప్రవేశిస్తాడు. అది దక్షిణాయనం. ఇంద్రుడు తూర్పు దిక్కుకు అధిపతి కావున పడమరకు అధిపతి వరుణుడు. వీరిద్దరి వాహనాలు ఐరావతం ఒకటి, మకరం ఒకటి. యోగశాస్త్ర ప్రకారం మన శరీరంలో షట్చక్రములలోని మూలాధారం వద్ద ఏనుగు అనేది ఐరావతం అనేది ఉంటుంది. సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశించిన దగ్గర నుండి ధనుసు రాశిలో ప్రవేశించే వరకు దేవతలకు రాత్రి సమయంగా పరిగణిస్తారు. ఉత్తరాయణం దేవతలకు పగలుగా ఉంటుంది కనుకనే దేవతలకు పగటి కాలంలో యజ్ఞయాగాదులు చేసి దేవతల అనుగ్రహాన్ని పొందమని సూచిస్తూ ఉంటారు పెద్దలు. makara sankranthi vishishtata ఇదే. మరి కాబట్టి మకర సంక్రాంతి పవిత్రమైనటువంటి ఉత్తరాయణ పుణ్యకాలం ఉత్తమలోక ప్రాప్తిని మనకు కలిగిస్తుంది. అందుకే భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలం ఉత్తమమైనటువంటి లోకప్రాప్తిని కలిగిస్తుంది కనుక అందుకే భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలంలో స్వచ్ఛంద మరణాన్ని కోరుకుంటాడు. రవి ధనుస్సు రాశిలో ప్రవేశించినప్పటికీ ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ నెల పొడుగున వాకిళ్ల ముందు రంగవల్లులు తీర్చిదిద్దుతూ ఉంటారు. ఇలా ముగ్గులు పెట్టడం అత్యంత ప్రాచీనమైన సంప్రదాయమే. పూజాస్థాన విశుద్ధ్యర్థం గోమయేన పూజయేతు తతః పంచవిధైః శూర్పై రంగవల్లీం ప్రకల్పయేతు స్కాంద పురాణములో ఉంటుంది. ఈ విధంగా అంటే మకర సంక్రాంతి ఉత్తరాయణ పుణ్యకాలంగా వ్యవహరింపబడుతూ ఉంది కాబట్టి అందుకే అతి పవిత్రమైనదిగా మనం హిందువులం భావిస్తూ ఉంటాం. అంత పెద్దల నుండి పిన్నల వరకు అత్యంత ప్రీతిపాత్రంగా ఆచరించేటువంటి పండుగలలో సంక్రాంతి ఒకటి ప్రముఖ స్థానాన్ని సంపాదించుకుంది. ఇది పుష్యమాసంలో సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన పుణ్యదినం. ఖగోళమందు కర్కాటక రేఖ, భూమధ్య రేఖ, మకర రేఖలు అనేటివి ఉన్నాయి. సూర్యభగవానుడు సప్తాశ్వాల మీద మహారథం మీద పయనిస్తూ 12 రాశులలో సంచరిస్తూ ఉంటాడు. సూర్యుడు మకర రాశితో కలిసి వచ్చినప్పుడు ఆ రేఖతో సంక్రమణము చెంది సూర్యగమనం ఉత్తర దిశగా మారి ఉత్తరాయణ పుణ్యకాలం మనకు వస్తుంది. అలాగునే కర్కాటక రేఖతో కర్కాటక రాశిలో ప్రవేశించినప్పుడు సూర్యగమనం దక్షిణ దిశగా ప్రారంభమయ్యి దక్షిణాయనం వస్తుంది. ఈ రెండు ఒక్కొక్కటి 6 మాసాల విడిదిలో ఉంటాయి. ఈ రెండు ఒక్కొక్కటి 6 మాసాల విడిదిల చొప్పున అయనాలు పూర్తి అయితే ఒక సంవత్సర కాలం అనేది పూర్తి అవుతుంది మనకి. అందుకే భీష్మ పితామహులు దక్షిణాయనంలో అంపశయ్య మీద పడినా కానీ ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చు వరకు నిరీక్షించి ఆ తర్వాత తుదిశ్వాస విడిచాడు. అందువల్ల ఈ సమయాన్ని పితృదేవతల ఆరాధనా దినంగా, పుణ్యకాలంగా దీనిని వ్యవహరిస్తూ ఉంటారు. అలా సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన పుణ్యదినాన్ని మకర సంక్రమణ సంక్రాంతిగా ప్రాధాన్యత పొందింది. సంక్రాంతికి దాన ధర్మాలు ఎందుకు చెయ్యాలి? ఈ సంక్రాంతిలో సం అంటే మిక్కిలి క్రాంతి అంటే అభ్యుదయం, మంచి అభ్యుదయాన్ని ఇచ్చేటువంటి క్రాంతి గనక దీనికి సంక్రాంతి అని పెద్దలు చెబుతారు. ఇక మకరం అంటే మొసలి అని అర్థం. ఇది పట్టుకుంటే వదలదు. కానీ మానవుని ఆధ్యాత్మిక మార్గానికి అడుగడుగున అడ్డు తగులుతూ మోక్ష మార్గానికి అనర్హుని చేయుటలో ఇది అందవేసినటువంటి చెయ్యి. కాబట్టి అందువల్ల ఈ మకర సంక్రమణం బారి నుంచి తప్పించుకోవాలంటే ఒకటే మార్గం, అందరూ తమ శక్తికి అనుగుణంగా దాన ధర్మాలు చేస్తే మంచిదని శాస్త్ర కోవిదులు, పెద్దలు, పండితులు చెబుతున్నారు. కేవలం ఈ సమయంలో మాత్రమే కాకుండా మిగతా రోజులలో కూడా దీని ప్రభావం ఉండకుండా ఉండడం కోసం నిత్యం దాన ధర్మాలు చేయాలని అంటూ ఉంటారు. సంక్రాంతి యొక్క విశిష్టత ఏంటంటే ఈ సంక్రాంతి ఒంటరిగా మాత్రం రాదు. మహారాణిలా ముందు భోగిని, వెనుక కనుమను వెంటబెట్టుకొని చెలికత్తెల మధ్య రాకుమార్తెలాగా వస్తుందట సంక్రాంతి. ఇది మకర సంక్రాంతి పుణ్యదినం. అందువల్ల ఈరోజు యథాశక్తి దాన ధర్మాలు చేయుట వల్ల జన్మ జన్మల దారిద్ర్య బాధలు కూడా అంటకుండా ఉంటాయి. మంచి అభ్యుదయమైనటువంటి ఆనందం అనేది కలిగి ఉంటుంది. స్త్రీలు పూలు, పసుపు, కుంకుమ, పండ్లు మొదలైనవి దానం చేయడం వలన సకల సంపదలతో పాటు చక్కని సౌభాగ్యం కలుగుతుందని నమ్మకం. ఈరోజు పితృదేవతారాధన చేయడం వలన వారికి శుభాశీస్సులతో వారి వారి వంశాలు వర్ధిల్లుతాయని పండితోత్తములు చెబుతూ ఉంటారు. మరి కనుమ రోజున రైతన్నలకు అత్యంత ప్రీతిపాత్రమైనది. వారి బిడ్డలకు ఏ లోటు లేకుండా పాడిని, పశువులను అందించేటువంటి గోమాతను వ్యవసాయ పనులలో రైతన్నకు చేదోడు వాదోడుగా ఉంటూ ధాన్యపురాసులను ఇంటికి చేర్చే వరకు సహాయం చేసే బసవన్నకు పూజలు జరిపి పశువుల పండగగా వీళ్ళు చేస్తూ ఉంటారు.
మరి కావున ఈ రోజున అందరూ కూడా పోటీలు పడుతూ అందమైనటువంటి ప్రభలు కట్టి వాటిపై పార్వతీ పరమేశ్వరుల యొక్క ప్రతిమలు ఉంచి మేళతాళాలతో వీధులన్నీ తిరుగుతూ అత్యంత వైభవంగా ప్రభల తీర్థం నిర్వహిస్తూ ఉంటారు. గ్రామీణ ప్రాంతాలలో కన్నుల పండుగగా ఈ వేడుక నిర్వహిస్తారు. మరి భోగి, సంక్రాంతి, కనుమ తరువాత నాలుగవ రోజు వచ్చేటువంటి ఒక పండుగ ముక్కనుమ. కొత్తగా పెండ్లైనటువంటి ఆడపిల్లలు గౌరీదేవి వ్రతం చేసుకునేటువంటి ఒక పండుగ. బొమ్మల కొలువు పెడతారు. ఈ దేవిని 9 రోజులు పూజించి, గౌరీదేవిని 9 రోజులు పూజించి 9 పిండి వంటలతో రోజూ నివేదన చేసిన తర్వాత అమ్మవారి విగ్రహాలని నిమజ్జనం చేస్తారు. ఇంతటి విశిష్టమైనటువంటి పండుగ వింత శోభలు తిలకించాలి అంటే గ్రామసీమలే పట్టుగొమ్మలు. ప్రతి ఇల్లు అందమైనటువంటి ముత్యాల ముగ్గులతో, పచ్చని తోరణాలతో కళకళలాడుతూ సంక్రాంతి లక్ష్మిని ఆహ్వానిస్తూ ఉంటాయి. ఇక ధనుర్మాసము ప్రారంభమైన నాటి నుండి వివిధ ఆలయాలలోని అర్చక స్వాములు సూర్యోదయానికి ముందే పూజలు నిర్వహిస్తారు. ఇంటి ముందు కళ్ళాపులు చల్లుతూ వివిధ రకాల ముగ్గులతో సప్తవర్ణాల రంగవల్లికలను తీర్చిదిద్ది ఇంద్రధనస్సులను ముంగిట చూస్తున్నట్టు భ్రమింపజేస్తూ ఉంటారు. సంక్రాంతికి సందడే సందడి. ఆడపిల్లలు ముగ్గుల నడుమ ఆవు పేడతో చేసినటువంటి ఒక గొబ్బెమ్మలను బంతి చేమంతులతో అలంకరించి ఇరుగు పొరుగు వారిని పిలిచి గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో అంటూ పాటలు పాడుతూ ఆనందంగా నృత్యాలు చేస్తూ ఉంటారు, ఆనందిస్తూ ఉంటారు. ఈ పండుగ దినాలలో కోటి విద్యలు కూటి కొరకి అన్నట్లు హరిదాసులు హరినామ సంకీర్తనలు చేసుకుంటూ వచ్చి కృష్ణార్పణమంటూ ఇంటి ముంగిట భిక్షను స్వీకరిస్తూ ఉంటారు. ఇక గంగిరెద్దుల వారు బసవన్నను ఆడిస్తూ చిన్నారులను దీవిస్తూ ఉంటారు. వారి వారి ధాన్యాలు వారికి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇలా జంగమ దేవరలు కూడా బుడుబుక్కల వాళ్ళు, కొమ్మరదాసరులు, పిట్టల దొరలు విచిత్ర వేషధారులు వేసుకొని కళాకారులంతా ఈ పండుగ దినాలలో వచ్చి వారి వారి కళలను ప్రదర్శిస్తూ ఉంటారు. అందరూ ఇచ్చేటువంటి కానుకలు ఆనందంగా స్వీకరించి చివరిగా ఒక పాత వస్త్రాన్ని ఇమ్మని కోరి భుజాన వేసుకొని పోతూ శుభోద్యంగా ఉండాలమ్మా అంటూ దీవించిపోతూ ఉంటారు. ఇలా గ్రామ సీమల్లో ఏ కళాకారుని రిక్తహస్తాలతో పంపకుండా కలిగిన దానిలో కలిగినంత ఇచ్చి పంపడం అనేది ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి ఈ యొక్క పండుగను పల్లెటూరి వాళ్ళు పల్లెల్లో చాలా ఘనంగా జరుగుతూ ఉంటాయి. ఇంత చక్కని ఆనందాన్ని మనకు అందించేటువంటి సంక్రాంతి పండుగలు మనం జరుపుకొని మహారాణిలా వచ్చేటువంటి ఆ సంక్రాంతి లక్ష్మిని మన ముంగిటలోకి ఆహ్వానం పలుకుదాం. సంక్రాంతి యొక్క విశేషాన్ని, ఫలితాన్ని, ఎలా మనకు ఆ సంక్రాంతి వచ్చింది అనేటువంటి విషయాలను కూడా మనం తెలుసుకున్నాం. కాబట్టి మరి చక్కగా ఈ సంక్రాంతి పర్వదినం రోజున మేము చెప్పినట్టుగా దానాలు కానీ ధర్మాలు కానీ చేస్తూ జపతపాలు చేసుకొని సంక్రాంతి పురుషుని యొక్క అనుగ్రహాన్ని పొంది, సూర్యభగవాను యొక్క అనుగ్రహం పొంది సదా ఆరోగ్యంగా ఉంటూ పిల్లా పాపలతో చక్కగా ఉంటూ ఈ సంవత్సరం అంతా కూడా కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ సంవత్సరం అంతా కూడా సుఖభోగాలతో ఉండి వర్ధిల్లుగాక. మరి కాబట్టి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ మరి మా యొక్క వీడియోలు మరి ఈ యొక్క విశేషమైనటువంటి ప్రవచనం మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క వీడియోను అందరికీ చూపించండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాము కాబట్టి వాటిని కూడా మీరు ఆదరించి చక్కగా ఆదరిస్తూ ఉండండి. దానికి గాను మా ధన్యవాదాలు తెలుపుతూ సదా మీ యొక్క సేవలు. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం భూయాత్.